Neti atmiya mannaa. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. ప్రభువును మహింపరుచుకుంటూ ఓ పాట పాడుకుందామండి. ఆలయంలో ప్రవేశించండి అందరూ. అందరికీ యేసునామంలో స్వాగతం పలుకుతూ మన బ్రతుకుల్లోని పాపాన్ని బట్టి మనం కలతపడుతూ ఉండగా మన కన్నీరంతా తుడిచివేసే ప్రభు యేసు మనకు తోడై ఉన్నారని, మనము ఆయనను వెదికిడి వారముగా ఉండాలని, మన హృదయం అంతా కూడా ఆయన మాటల చేత నింపుకుని ఆయనను స్తుతించడి వారముగా ఉండాలని ఈ పాట యొక్క భావమై ఉన్నదండి. పాడుకుందాం రండి. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెదికే వారికంతా కనబడు దీపము. యేసురాజు మాటలే వినుట ధన్యము, వినుట వలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో దాహము తీరెను రారండి. ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ప్రభు యేసు మాటలే పెదవిలో మాటలై జీవవృక్షంబుగా ఫలించాలని పెదవితో పలికెదం మంచి మాటలే. హృదయమంత యేసు ప్రభుని ప్రేమ మాటలై నింపెదం, నిండెదం, కోరెదం, పొందెదం. ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. హల్లెలూయా.